Director Shankar దర్శకత్వంలో విశ్వనాయకుడు కమల్ హాసన్ నటించిన సినిమా భారతీయుడు 2. దాదాపు 6 ఏళ్ల క్రితం మొదలైన ఈ సినిమా షూటింగ్ 2 సంవత్సరాలు ఆగిపోయింది. ఆ తరువాత స్టార్ట్ అయిన చిత్రీకరణ వేగంగా జరిగింది. విడుదలకు ముందే రిలీజ్ అయిన టీజర్, ట్రైలర్ సినిమాపై ఆసక్తిని కలిగించగా ఈ మూవీలో సిద్ధార్థ్, రకుల్ ప్రీత్ సింగ్ కీలక పాత్రలు పోషించారు. గతంలో సూపర్ హిట్ అయిన భారతీయుడు సినిమాకు సీక్వెల్గా ఈ మూవీని రూపొందించారు డైరెక్టర్ శంకర్. కేవలం భారతీయుడు 2 మాత్రమే కాకుండా పార్ట్ 3 కూడా ఉందని సినిమా ప్రమోషన్స్లో అనౌన్స్ చేశారు మేకర్స్. జూలై 12వ తేదీన ఇండియా 2 సినిమా ఆడియన్స్ ముందుకు వచ్చింది. మొదటి రోజే మిక్సెడ్ టాక్ అందుకున్న ఈ సినిమాకు ఆ తరువాత పాజిటివ్ రివ్యూస్ వచ్చాయి. కానీ ఈసారి ఇండియన్ 2 సినిమాలో శంకర్ మార్క్ మాత్రం మిస్ అయింది అంటూ ఆడియన్స్ అభిప్రాయపడ్డారు. ఎప్పటిలాగే కమల్ హాసన్ తన నటనతో అలరించేశాడని, అలాగే రకుల్, సిద్ధార్థ్ యాక్టింగ్ బాగుంది అంటూ విమర్శకులు ప్రశంసలు కురిపించారు. అయితే ఈ మూవీ ఆడియన్స్ ఊహించినంతగా ఆకట్టుకోలేకపోయింది. ఇక ఇప్పుడు ఈ సినిమాకు ఫస్ట్ డే కలెక్షన్స్ గురించి నెట్టింట న్యూస్ వైరల్ అవుతోంది. ట్రేడ్ వర్గాల అంచనా ప్రకారం భారతీయుడు 2 సినిమా మొదటి రోజు 26.1 కోట్ల నెట్ కలెక్షన్స్ రాబట్టిందట. తమిళంలో 16 కోట్లు రాగా తెలుగులో 8 కోట్లు వచ్చినట్లు తెలుస్తోంది. ఇక హిందీలో మరీ తక్కువగానే వసూళ్లు రాబట్టినట్లు తెలుస్తోంది. బాలీవుడ్ ఇండస్ట్రీలో కేవలం కోటి రూపాయలు మాత్రమే వచ్చినట్లు తెలుస్తోంది. విక్రమ్, కల్కి వంటి బ్యాక్ టు బ్యాక్ హిట్స్ అందుకుంటూ ఫుల్ ఫామ్లో ఉన్న కమల్ హాసన్ కు భారతీయుడు 2 సినిమా నిరాశపరిచిందనే చెప్పాలి. విక్రమ్ సినిమా మొదటి రోజు 50 కోట్లకు పైగానే వసూలు చేయగా భారతీయుడు మాత్రం ఈ సినిమా కలెక్షన్స్ కు దరిదాపుల్లోకి కూడా చేరుకోలేకపోయింది.